ఛానలుకి స్వాగతం. ఈ పేరుగల స్త్రీ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేయబోతోంది. ఫిబ్రవరి 1వ తేదీన మీ జీవితంలో జరిగేది ఇదే, తస్మాత్ జాగ్రత్త. అయితే ఫిబ్రవరి 1వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతోంది, అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ స్త్రీ వల్ల మీరు సమస్యలు ఎదుర్కొంటారు, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది జాతక చక్రంలో మొదటి రాశి. ఈ రాశివారి మనసు అగ్నిలాగా ఉంటుంది. ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గే స్వభావం వీరికి ఉండదు. ఆత్మవిశ్వాసం, ధైర్యం, న్యాయం పట్ల నిబద్ధత ఇవన్నీ మేషరాశివారికి సహజ గుణాలు. కాని అదే సమయంలో ఒక చిన్న మాట, ఒక తప్పుడు అర్థం వారిలో మంటల్ని రగిలిస్తాయి. వారికి పక్కవారి ఉద్దేశం చెడుగా కాకపోయినా వారు దాన్ని పొరపాటుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సరంలో అంటే ఫిబ్రవరి మొదట్లో మేషరాశివారు ఒక కొత్త దశలోకి అడుగుపెడతారు. ఈ కాలంలో మంగళగ్రహం అంటే మేషరాశి యొక్క అధిపతి అశుభ స్థానంలో సంచరిస్తున్నాడు. అందుకే భావోద్వేగాలపై నియంత్రణ మీకు చాలా అవసరం. ఈ సమయంలో మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఆమె కొత్తగా పరిచయం కావచ్చు, పాత పరిచయం తిరిగి కలిసే అవకాశం కూడా ఉంది. ఆమె ఉద్దేశం చెడుగా ఉండకపోయినా సరే తన చర్యల వల్ల మేషరాశి వారికి ఒక చిన్న పరిస్థితి, వివాదం లేదా అపార్థం తలెత్తవచ్చు. ఆ స్త్రీ మృదువుగా మాట్లాడే వ్యక్తి. ఆమె మనసు మంచిదే కాని పరిస్థితులు ఆమె వల్ల గందరగోళంగా మారతాయి. ఉదాహరణకి ఒక స్నేహితురాలు కాని, ఒక సహోద్యోగిని కాని, బంధువు కాని లేదా ఇరుగు పొరుగు వ్యక్తైనా కావచ్చు. ఆమె మీకు ఏదో సహాయం చెయ్యాలి అనుకుంటుంది కాని ఆ సహాయం తాత్కాలికంగా తప్పుగా అర్థమై మీరు ఎదుర్కొంటున్న ఒక పని అడ్డుకోవచ్చు. మేషరాశి వారి యొక్క మనసు చాలా దృఢంగా ఉంటుంది. తాము నమ్మిన వ్యక్తిపై చాలా గట్టి నమ్మకాన్ని ఉంచుకుంటారు. కాని ఈసారి ఆ నమ్మకమే చిన్న పరీక్షకు గురవుతుంది. ఫిబ్రవరి 1వ తేదీన కాని లేదా ఆ సమయానికి దగ్గరగా ఒక చిన్న వివాదం, అపార్థం లేదా తన వల్లనే జరిగింది అనే పరిస్థితి మీకు ఎదురుకావచ్చు. తాను మీకు కావాలని శత్రువు కాకపోవచ్చు, కాని పరిస్థితులు ఆ విధంగా మారుస్తాయి. కాలం వల్ల వచ్చిన ఒక పరీక్ష. జీవితంలో కొన్ని సందర్భాలు మనం పాఠం నేర్చుకోటానికి వస్తాయి. ఆ స్త్రీని మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు, లేదా తన మూలంగా మీకేదైనా నష్టం జరగవచ్చు. ఆమెకు కూడా ఆ పరిస్థితి నియంత్రణలో ఉండదు. అంటే తను కావాలని చేయకపోయినా తన వల్ల మాత్రం మీకు నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ స్త్రీ వల్ల మేషరాశివారు కొన్ని రకాల ఒత్తిళ్లను ఎదుర్కోవచ్చు. మానసికంగా నమ్మకమైన వ్యక్తి వల్ల బాధ కలగటం మీ యొక్క జీవితంలో జరగవచ్చు. వృత్తి విషయంలో కానీ చదువుల విషయాల్లో కానీ తన వల్ల నిర్ణయాల్లో చిన్న తడబాటు ఎదురుకావచ్చు. సామాజికంగా మాటల ద్వారా తన వల్ల అపార్థాలు రావచ్చు. కాని ఈ సమయమే మేషరాశివారి నిజమైన శక్తిని పరీక్షిస్తుంది. మీరు ఆగ్రహంతో కాకుండా శాంతితో స్పందిస్తే ఈ పరిస్థితి మీకు లాభదాయకమవుతుంది. ఆ స్త్రీ వల్ల సమస్య వచ్చినట్లే కనిపించినా ఆ సమస్య వల్ల మీరొక నిజమైన వ్యక్తిని, నిజమైన మార్గాన్ని గుర్తిస్తారు. ఈ కాలంలో మంగళుడు అంటే మేషరాశికి అధిపతి అయిన మంగళుడు మరియు శుక్రుడి మధ్య సంబంధం అస్థిరంగా ఉంటుంది. అందుకే స్త్రీ వల్ల అనుకోని పరిణామాలు వస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కాని ఇది దుష్ప్రభావం కాదు, ఇది ఒక పాఠం మాత్రమే. ఈ సంఘటన వల్ల మేషరాశివారు ఎవరిని నమ్మాలో, ఎప్పుడు మౌనం పాటించాలో తెలుసుకుంటారు. ఈ క్షణం మీకు శత్రుత్వం కాదు, శిక్షణ. జ్యోతిష్యంలో దీన్ని మంగళ శుక్ర పాఠం అని అంటారు. ఇది మన సంబంధాల నిజమైన విలువను చూపిస్తుంది. అయితే మీరు దేనికి కూడా అతిగా స్పందించకండి. ఏ సమస్య వచ్చినా మొదట ఊపిరి పీల్చుకుని ఆలోచించండి. ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అతిగా స్పందించటం వల్ల అనర్థాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆ స్త్రీని తప్పు పట్టటం కాదు, ఆమె ఉద్దేశం మంచిదే, కాని పరిస్థితులు మాత్రమే చెడ్డవి అనే విషయాన్ని గమనించాలి. అంటే తను మీకు కావాలని శత్రువుగా కావటం లేదు, పరిస్థితులు ఆమెను మీకు శత్రువుగా చేస్తున్నాయి అనే విషయాన్ని గమనించాలి. మంగళవారం రోజు హనుమాన్ దేవాలయంలో దీపం వెలిగించండి. ఎరుపు రంగు పువ్వులు సమర్పించండి. ఓం హనుమతే నమః అని 11 సార్లు జపించండి. ప్రతి తప్పులో ఒక పాఠం ఉంటుంది అనే విషయాన్ని గమనించండి. నమ్మకాన్ని నిలబెట్టుకోండి, కాని పరిమితులు ఉంచండి. మేషరాశివారికి ఫిబ్రవరి 1వ తేదీ ఈరోజనేది సాధారణంగా మొదలవుతుంది. కాని మధ్యాహ్నం కాని లేదా సాయంత్రం సమయానికి ఒక చిన్న కలకలం రావచ్చు. ఒక కాల్ కాని, ఒక సందేశం కాని, ఒక మాట కాని ఇవి ఏదైనా రూపంలో మీ మనసును తాకుతాయి. ఇది ఒక స్త్రీ వ్యక్తి వల్ల ఆమె ఉద్దేశం చెడు కాకపోవచ్చు, కాని ఆమె చేసిన చర్య మీ జీవితంలో ఒక తాత్కాలిక విపరీతమైన పరిణామాన్ని కలిగిస్తుంది. ఉదాహరణకి మీరు ఆశించిన ఒక పని తన మూలంగా ఆలస్యం కావచ్చు, లేదా మీరు చెప్పిన మాట ఆమె ద్వారా వేరే వ్యక్తులకి తప్పుగా చేరవచ్చు, లేకపోతే ఒక ప్రాజెక్ట్, స్నేహం, సంబంధంలో చిన్న మిస్కమ్యూనికేషన్ రావచ్చు. మేషరాశివారు ఇలాంటి సందర్భాల్లో వెంటనే స్పందించే వ్యక్తులు, కానీ ఈసారి మాత్రం ఆలోచించి స్పందించటం చాలా ముఖ్యం. మీరు కోపంతో కాకుండా సహనం మరియు అర్థం చేసుకునే దృష్టితో స్పందిస్తే ఈ సమస్య మీకు మంచిగా మారుతుంది. అయితే ఈ స్త్రీ మీకు శత్రువు కాదు, అంటే పరిస్థితులు ఆ విధంగా మారుస్తున్నాయి అనే విషయాన్ని గమనించండి. ఆమె మనసులో నిజాయితీ ఉంటుంది, కానీ ఆమె చుట్టూ ఉన్న వాతావరణం ఆమెను గందరగోళానికి గురిచేస్తుంది. ఆమె కూడా ఒక పరీక్షలో ఉంటుంది. ఆమె జీవితంలో ఉన్న ఒత్తిడి, అపార్థాలు లేదా భయాలు ఆమెను తప్పు నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. ఈ దశలో ఆమె చేసిన పనులు మీకు కష్టంగా అనిపించవచ్చు, కాని నిజానికి ఆమె మీ జీవితంలో ఒక పాఠం నేర్పించే సాధనం మాత్రమే. ఆమె వల్ల మీరు ఎవరిని నమ్మాలో, ఎప్పుడు మౌనం పాటించాలో, ఎప్పుడు వదిలేయాలో నేర్చుకుంటారు. ఆమె ఉద్దేశం చెడు కాకపోవచ్చు, కానీ ఆమె వల్ల మీ జీవితంలో మీకొక స్పష్టత మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఇది దైవ నిర్ణయం. మేషరాశికి చెందిన వ్యక్తుల యొక్క సహనాన్ని పరీక్షించే సమయం. అయితే ఫిబ్రవరి 1 రోజు జ్యోతిష్య దృష్ట్యా మంగళుడు అంటే మీ రాశి అధిపతి మరియు చంద్రుడి మధ్య అశుభయోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల భావోద్వేగాలు మరియు ఆలోచనలు పరస్పరం విరుద్ధంగా మారతాయి. మీరు ఒకటి ఆలోచించి మరొకటి మాట్లాడే అవకాశం ఉంటుంది. అక్కడే ఆ స్త్రీ పాత్ర ముఖ్యమవుతుంది. ఆమెతో ఉన్న సంభాషణ ఈ భావోద్వేగ కల్లోలాన్ని పెంచుతుంది. జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతుందంటే, మంగళుడు కోపానికి, చంద్రుడు మనసుకు ప్రతినిధి. ఈ రెండు విరుద్ధమయ్యే రోజు పరీక్షాకాలం అని. ఈ కాలంలో మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకుంటే అదే కాలం తర్వాత శుభప్రభావం ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 2 నుంచి మీరొక కొత్త దిశలో అడుగు వేస్తారు. ఇది కేవలం బయటి సంఘటన కాదు, ఇది మానసిక పరీక్ష. ఎవరినైనా తప్పుపట్టటం కంటే మనలోని ఆత్మవిశ్వాసాన్ని ఎలా నిలబెట్టుకోవాలో ఈ కాలం మీకు నేర్పిస్తుంది. మీరు కష్టాన్ని ఎదుర్కొన్నా ఈసారి ఎందుకు నాకు మాత్రమే ఇలా జరిగింది అని అనుకోకండి. దానికి బదులుగా ఇది నాకొక పాఠం నేర్పించింది అని అనుకోండి. మేషరాశివారికి ఈ సమయంలో కొన్ని మానసిక మలుపులు కూడా రావచ్చు. ఒకసారి కోపం, మరొకసారి గిల్టీ ఫీలింగ్, ఎవరినైనా దూరం పెట్టాలి అనిపించటం లేదా తాము ఒంటరిగా ఉండాలి అనిపించటం. ఈ సమస్య మీకు తాత్కాలికమే. ఈ దశ ముగిసిన తర్వాత మీరు మీ జీవితాన్ని మరింత స్పష్టంగా, బలంగా ముందుకు తీసుకుని వెళ్తారు. అయితే మంగళ ప్రభావాన్ని తగ్గించుకోటానికి మంగళవారం రోజున ఎరుపు పూలతో హనుమంతునికి పూజ చెయ్యండి. ఉదయం ఓం అంగారకాయ నమః అని 9 సార్లు జపించండి. రోజు 5 నిమిషాల పాటు శాంతంగా కూర్చొని దీపం చూస్తూ ధ్యానం చేయండి. ఎవరి మాటలకు వెంటనే స్పందించకండి. ఊపిరి పీల్చుకొని 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అయితే ఆ స్త్రీతో మీకు ఎటువంటి సంబంధం ఉన్నా సరే దూరం చేసుకోకండి, కానీ పరిమితంగా ఆ సంబంధాన్ని ఉంచుకోండి. అంటే అతి చనువు మంచిది కాదు, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆమెను నిందించకండి, ఎందుకంటే ఆమె కూడా పరీక్షలోనే ఉంది అనే విషయాన్ని గమనించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజు 11 సార్లు జపించండి. ప్రతి శనివారం ఒక పేదవారికి ఆహారం ఇవ్వండి. ఇలా చేస్తే కనుక మీరు ఆ దుష్ప్రభావం నుండి బయటపడటం మాత్రమే కాకుండా శుభ ప్రభావాన్ని పొందుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.